ప్రభునామానికే మహిమ కలుగునుగాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెలు ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియకుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో శుభములు మరియు అందరికీ వందనాలు. యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయాన్ని మనం ధ్యానం మనం ధ్యానం చేసుకుంటున్నాం. యెషయా గ్రంథం ఇరవై నాలుగవ అధ్యాయం. ఇందులో ముఖ్యమైన అంశం ఏంటంటే సర్వ ప్రపంచముపై దేవుని తీర్పు. సర్వ ప్రపంచంపై దేవుని యొక్క తీర్పు మనం చూస్తున్నాం. గత దినం ఆరు వచనాలు మనం ధ్యానం చేసుకున్నాం. ఏడవ వచనాన్ని చదువుతాం. క్రొత్త ద్రాక్షారసము అంగలార్చుచున్నది, ద్రాక్షావల్లి క్షీణించుచున్నది, సంతోష హృదయులందరూ నిట్టూర్పు విడుచుచున్నారు, తంబురల సంతోష నాదము నిలిచిపోయెను, ఉల్లసించు వారి ధ్వని మానిపోయెను, సితారాల ఇంపైన శబ్దము నిలిచిపోయెను. పాటలు పాడుచు మనుష్యులు ద్రాక్షారసము త్రాగరు, పానము చేయవారికి మద్యము చేదాయెను. నిరాకారమైన పట్టణము నిర్మూలము చేయబడెను, ఎవడును ప్రవేశింపకుండా ప్రతి ఇల్లు మూయబడి ఉన్నది. ద్రాక్షారసము లేదని పొలములలో జనులు కేకలు వేయుచున్నారు. సంతోషమంతయు అస్తమించెను, దేశములో ఆనందము లేదు. పట్టణములో పాడు మాత్రము శేషించెను, గుమ్మములు విరుగగొట్టబడెను. భూమిపై తీర్పు, దాని ఫలితం గొప్ప అంగలార్పు మనం ఇక్కడ చూస్తున్నాం. క్రొత్త ద్రాక్షారసము అంగలార్చుచున్నది, ద్రాక్షావల్లి క్షీణించుచున్నది, సంతోష హృదయులందరూ నిట్టూర్పు విడుచుచున్నారు, తంబురల సంతోషము నిలిచిపోయింది, ఉల్లసించు ధ్వని మానిపోయెను. ఇక్కడ భూమిపైన దేవుని యొక్క తీర్పును మనం చూస్తున్నాం. యోవేలు గ్రంథంలో కూడా, యోవేలు గ్రంథం మొదటి అధ్యాయం పది పదకొండు వచనాలు. పొలము పాడైపోయెను, భూమి అంగలార్చుచున్నది, ధాన్యము నశించెను, క్రొత్త ద్రాక్షారసము లేకపోయెను, తైల వృక్షములు వాడిపోయెను, భూమి మీద పైరు చెడిపోయెను, గోధుమ కర్రలను యవల కర్రలను చూచి సేద్యగాండ్రులారా సిగ్గునందుడి, ద్రాక్ష తోట కాపురులారా రోదనము చేయుడి. ద్రాక్ష చెట్లు చెడిపోయెను, అంజూరపు చెట్లు వాడిపోయెను, దానిమ్మ చెట్లు, ఈత చెట్లు, జలదర చెట్లు, తోట చెట్లన్నీ కూడా వాడిపోయెను. నరులకు సంతోషమేమీ లేకపోయెను. ఉల్లసించు ధ్వని మాసిపోయింది, మానిపోయింది. ఉల్లసించు ధ్వని మానిపోయింది. ఇర్మియా గ్రంథం ఏడో అధ్యాయం చూస్తే ముప్పై నాలుగో వచనం, ఉల్లాసధ్వనియు ఆనందధ్వనియు పెండ్లి కుమారుని స్వరమును పెండ్లి కుమార్తె స్వరమును యోధాన పట్టణములలోను యెరూషలేము వీధులలోను లేకుండా చేసెదను. ఈ దేశము తప్పక పాడైపోవును. హోషేయ గ్రంథం రెండవ అధ్యాయం పదకొండవ వచనం, దాని ఉత్సవ కాలములను, పండుగలను, అమావాస్యలను, విశ్రాంతి దినములను, నియామక కాలములను మాన్పింతును. ఇక్కడ ఈ వచనాలన్నీ మనం చదివితే ఈ వచనాలన్నీ మనం చదివితే తీర్పు దినమున ఎటు చూసిన దుఃఖమే. దేవుని తీర్పు దినమున ఎటు చూసినా దుఃఖమే అన్నమాట. ఎటు చూసినా దుఃఖమే. ఎవరు ఆర్పిలే ఆర్పివేయలేనంతగా అగ్ని అటు దేవుని ప్రజలపైన ఇటు ప్రపంచంలో ఉన్నటువంటి సమస్త జనుల మీద దేవుని తీర్పు దినమున జరుగుతుంది. ఏడేండ్లు శ్రమల ముగింపులో కూడా ఇలాగే జరుగుతుంది. మన భాగంలోకి వస్తే పదవచనంలో పదవచనం, నిరాకారమైన పట్టణము నిర్మూలము చేయబడును, ఎవరునూ ప్రవేశింపకుండా ప్రతి ఇల్లు మూయబడి. నిరాకారమైన పట్టణం నిర్మూలము చేయబడి అంటే పట్టణమంతా గలిబిలనమాట.
పట్టణం అంతా కూడా గలిబిలి. అంటే బాబేలు గోపురం కట్టే చోట ఎలాగైతే గలిబిలి జరిగిందో, వాళ్ళ భాషలు తారుమారై ఒకరి మాట మరొకరికి అర్థం కానటువంటి పరిస్థితిలో అక్కడ ఎలాగైతే గలిబిలి తారుమారయిందో, రాబో దినాల్లో కూడా ఈ లోకము అనేటువంటి పట్టణం, అంటే బాబేలు, బబులోను అనేటువంటి ఈ పట్టణమైన లోకంలో కూడా గలిబిలి ఉంటుంది రాబో దినాలు. అంటే దేవుని యొక్క తీర్పు దినమున, దేవుని యొక్క తీర్పు దినమున పట్టణం అంతా కూడా గలిబిలిగా ఉంటుంది, గలిబిలిగా ఉంటుంది. జనులు కేకలు వేస్తారు, సంతోషమంతా కూడా ఆవిరైపోద్ది, ఆనందం ఉండదు, పాడు మాత్రమే పట్టణంలో ఉంటుంది అంటారు. మరి ప్రపంచవ్యాప్తంగా ఏమి జరగబోతుందో తెలియజేయడానికి ఒక పట్టణాన్ని ఉపమానంగా తీసుకుని వర్ణించాడు. ఈ యుగాంతమున పతనమైపోయేటువంటి మానవాళికి ప్రతినిధిగా ఈ లోకములో, ఈ లోకం అనేటువంటి పట్టణం, అంటే ఈ లోకాన్ని దేంతో పోల్చాడంటే బబులోను పట్టణంతో పోల్చాడు. ప్రకటన గ్రంథం పదిహేడు పద్దెనిమిది అధ్యాయాల్లో ఉన్నటువంటి బబులోను సర్వలోకంలో ఉండేటువంటి, ప్రపంచంలో ఉండేటువంటి దేశాలన్నీ కూడా, అందుకే ఉపమానంగా వ్రాయబడ్డాడు. మరి పట్టణమంతా కూడా గలిబిలిగా ఉంది. రాబో దినాల్లో ప్రపంచంలో ప్రతి చోట ఈ గలిబిలి వాతావరణం నెలకొంటుంది. కానీ ఈనాడు సంఘములో ఉన్నటువంటి మనం సంఘములో గలిబిలి ఉండకూడదు, సంఘములో గలిబిలి ఉండకూడదు. చూడండి, అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం మొదటి వచనం చదివితే, ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు అనుదిన పరిచర్యలో తమలోని విధవరాండ్రను చిన్నచూపు చూసిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సణగసాగిరి. కొరింథీ మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం పంతొమ్మిదవ వచనం, పంతొమ్మిది, అయినను సంఘములో భాషతో పదివేల మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్లు నా మనస్సుతో ఐదు మాటలు పలుకుట మేలు. ముప్పై మూడవ వచనం, అలాగే పరిశుద్ధుల సంఘములన్నిటిలో దేవుడు సమాధానమునకే కర్తగాని అల్లరికి కర్త కాడు. నలభై వచనం, కాబట్టి సహోదరులారా, ప్రవచించుట ఆసక్తితో అపేక్షించుడి, భాషలతో మాట్లాడుట ఆటంకపరచకుడి గాని సమస్తమును మర్యాదగాను క్రమముగాను జరగనివ్వుడి. సమాధానమునకే కర్తగానైనా అల్లరికి కర్త కాడు. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక రెండవ అధ్యాయం పదిహేడవ వచనం, కావున ఇట్టి సంగతులకు చాలినవాడెవడు? మేము దేవుని వాక్యమును కలిపి చెరిపెడు అనేకుల వలె ఉండక నిష్కాపట్యము గలవారమును దేవుని వలన నియమింపబడిన వారమునై ఉండి క్రీస్తునందు దేవుని ఎదుట బోధించుచున్నాము. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా దేవుని ఉగ్రత దినమున అందరికీ గలిబిలి అనమాట. అందరి పరిస్థితి ఎలా ఉంటుందో యెషయా గారు ఈ అధ్యాయంలో వివరిస్తున్నాడు. ఇంకా పదమూడవ వచనం నుంచి మనం చూస్తే, పదమూడవ వచనం నుంచి పదహారవ వచనం వరకు, ఒలివ చెట్టును దులుపునప్పుడు ద్రాక్ష ఫలముల కోత తీరిన తర్వాత పరిగె పండ్లను ఏరుకున్నప్పుడు జరుగునట్లుగా భూమి మధ్య జనములలో జరుగును. ఒలివ చెట్లు దులిపినే దులిపేసిన తర్వాత పరిగె ఏరుకునే వాళ్ళకి కొన్ని పండ్లు దొరుకుతాయి. అలాగా దేవుడు శిక్షించగా కొద్దిమంది మాత్రమే మిగిలి ఉంటారు మిగిలి ఉంటారు శిక్ష జరగగా కొద్దిమంది మాత్రమే మిగిలి ఉంటారు. మీకా గ్రంథం ఏడో అధ్యాయం మొదటి వచనం, వేసవి కాలపు పండ్లను ఏరుకొనిన తర్వాతను ద్రాక్ష పండ్ల పరిగె ఏరుకొనిన తర్వాతను ఎలాగుండునో నా స్థితి అలాగే ఉంది. ద్రాక్ష పండ్ల గెల ఒకటియూ లేకపోయినా నా ప్రాణమునకు ఇష్టమైన ఒక క్రొత్త అంజూరపు పండైనను లేకపోయాను. కాబట్టి ఒలివ చెట్లు దులిపినప్పుడు దేవుని శిక్ష జరిగిన తర్వాత కొద్దిమంది మాత్రమే మిగిలి ఉంటారు. ఇంకా మనం చూస్తే మన భాగంలో పద్నాలుగో వచనం చదివితే, పద్నాలుగో వచనం, శేషించిన వారు బిగ్గరగా ఉత్సాహధ్వని చేయుదురు, యెహోవా మహత్యమును బట్టి సముద్ర తీరమునున్న వారు కేకలు వేయుదురు. శేషించిన వారు పాటలు పాడతారు, దేవుణ్ణి స్తుతిస్తారు. ఏడేండ్ల శ్రమల కాలంలో, ఇశ్రాయేలీల శ్రమల కాలంలో, ఆ శ్రమల కాలాన్ని గూర్చి వారు పాటలు పాడతారు. వాళ్ళు శేషించారు కాబట్టి, దేవుని సన్నిధికి వెళ్ళారు కాబట్టి వాళ్ళ పాటలు పాడతారు. అందుకే కీర్తనకారుడు అంటాడు, అరవై ఆరో కీర్తన అరవై ఆరో కీర్తన పన్నెండవ వచనం, నరులు మా నెత్తి మీదకి ఎక్కినట్లు చేసితివి, మేము నిప్పులలోనూ నీళ్లలోనూ పడితిమి, అయినను నీవు సమృద్ధి గల చోటికి మమ్మను రప్పించి ఉన్నావు. దేవుడు పరిశీలించేవాడు, మనల్ని జీవప్రాప్తులుగా కలగజేసేవాడు, మన పాదములను కదలనీయడు, మనల్ని పరిశీలించేవాడు. వెండిని ఎలాగైతే అగ్నిలో వేసి మూసలో పెట్టి ఊది పవిత్రం చేస్తారు, అలాగా మనల్ని నిర్మలుగా చేసేవాడు. అలా చేయడం కోసం బందీ గృహాల్లో ఉంచాడు, నడుము మీద గొప్ప భారాన్ని పెట్టాడు, నరులు మా నెత్తి మీదకి ఎక్కినట్లు చేశాడు, నిప్పులలోనూ నీళ్లలోనూ పడ్డాం, అయినను సమృద్ధి గల చోటికి ఆయన రప్పించేవాడు. నూట ఒకటవ కీర్తన మొదటి వచనం, నేను కృపను గూర్చి న్యాయమును గూర్చి పాడెదను, యెహోవా నిన్ను కీర్తించెదను. కాబట్టి దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి అనేకుల మధ్యలో నిన్ను నన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి ఆ ప్రభువుని మనం స్తుతించాలి. మరి ఏడేండ్ల శ్రమలు భూమి మీద జరుగుతూ ఉన్నప్పుడు పరలోకంలో దేవుని ఎదుట శ్రమల కాలంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీలు, వారు వాటి నుంచి విడిపించబడిన ఇశ్రాయేలీలు ప్రభువుని స్తుతిస్తున్నారు. అందుకే ఏడో అధ్యాయం ప్రకటన గ్రంథంలో చూస్తే భూమి యొక్క నాలుగు దిక్కుల నుండి నలుగురు దేవదూతలు నిలిచి ఉన్నారట.
మేము మా దేవునిని దాసులను వాళ్ళ నొసళ్ళ యందు ముద్రించే వరకు భూమికైనా సముద్రానికైనా చెట్లకైనా హాని చేయవద్దని ఒక దూత బిగ్గరగా చెప్పి ముద్రించబడిన వారి లెక్క చెప్పారు. ఇశ్రాయేలీయుల గోత్రములలో ముద్రింపబడిన వారందరూ లక్షా నలభై నాలుగు వేల మంది. ఆ తర్వాత ప్రతి జనములో నుండి, ప్రతి వంశంలో నుండి, ప్రతి ప్రజలో నుండి, ఆయా భాషలు మాట్లాడలో వారిలో నుండి వచ్చి ఎవడును లెక్కింపజాలని ఒక గొప్ప సమూహము కనబడెను. వారు తెల్లని వస్త్రములు ధరించుకున్న వారే ఖర్జూరపు మట్టలు చేతపట్టుకుని సింహాసనం ఎదుట గొర్రెపిల్ల ఎదుట నిలబడి, సింహాసనాసీనుడైన మా దేవునికి గొర్రెపిల్లకు మా రక్షణకై స్తోత్రమని మహాశబ్దముతో ఎలుగెత్తి చెప్పారు. శేషించిన వారు అంటే ప్రభు చేత సర్వలోకంలో ఆయన కృపను నమ్మి ఆ కృపను ఆశ్రయించిన వారిని రక్షించిన వారు వారు ప్రభును స్తుతిస్తారు. ఎందుకంటే తమను నాశనం నుండి భద్రంగా తప్పించింది దేవుడే అనే విషయాన్ని వాళ్ళు గుర్తిస్తారు గుర్తిస్తారు. అందుకే పదిహేను వచనంలో అంటాడు, పదిహేను వచనంలో, అందును బట్టి తూర్పు దిశనున్న వారలారా యెహోవాను ఘనపరచుడి, సముద్ర ద్వీపవాసులారా ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను యెహోవా నామమును ఘనపరచుడి అంటాడు. కానీ కనుక వాళ్ళు ప్రభువుని ఏం చేస్తారట? ఘనపరుస్తారు అంటాడు. ప్రభువును ఘనపరుస్తారు. శేషించిన వారు ఎవరంటే దేవుని చేత రక్షణ పొందినవారు. భూలోకములో ఉన్నటువంటి సమస్త జనులలో నుండి దేవుని బిడలగా ఏర్ప ఏర్పరచబడిన వారు స్తుతిస్తారు. ఇంకా పదహారు వచనంలో మనం చూస్తే, నీతిమంతునికి స్తోత్రమని భూదిగంతముల నుండి సంగీతంలో మనకు వినబడెను. నీతిమంతుడైనటువంటి దేవునికి స్తోత్రం భూదిగంతముల నుండి సంగీతాలు వినబడ్డాడు. సముద్ర ద్వీపాల్లో ఉన్నవారు, లోయల్లో, శ్రమల్లో వాటి నుంచి తప్పించబడిన వారు, అగ్నిలో నుండి తప్పించబడిన వారు, వారు వచ్చి స్తోత్రం చేస్తారు, స్తోత్రం చేస్తారు. హబక్కూకు భక్తుడు అంటాడు, హబక్కూకు గ్రంథం మూడవ అధ్యాయం పదిహేడు పద్దెనిమిది వచనాలు చదివితే, అంజూరపు చెట్లు పూయకుండెనను, ద్రాక్ష చెట్లు ఫలింపకపోయినను, ఒలివ చెట్లు కాపు లేక ఉండెనను, చేనులోని పైరు పంటకు రాకపోయినను, గొర్రెలు దొడ్డిలో లేకపోయినను, శాలలో పశువులు లేకపోయినను, నేను యెహోవా యందు ఆనందించేదను, నా రక్షణకర్త అయిన నా దేవుని యందు నేను సంతోషించేదను అంటాడు. మరి భక్తులు కూడా అలాగే చేశారు. పౌలు, శీల వాళ్ళు శ్రమలో స్తుతించారు. అపొస్తలుల కార్యములు పదహారో అధ్యాయం, అపొస్తలుల కార్యములు పదహారు ఇరవై ఐదు. అయితే మధ్యరాత్రి వేళ పౌలు సీలయు దేవునికి ప్రార్థించుచు కీర్తనలు పాడుచును పాడుచు ఉండిరి, ఖైదీలు వినుచుండిరి. పేతురు మొదటి పత్రిక మొదటి అధ్యాయం ఆరు ఏడు వచనాలు. ఇందువలన మీరు మిక్కిలి ఆనందించున్నారు కానీ అవసరమును బట్టి నానా విధములైన శోధన చేత ప్రస్తుతం కొంచెం కాలం మీకు దుఃఖము కలుగుచున్నది. నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన పరిశుద్ధపరచబడుచున్నది కదా, దానికంటే అమూల్యమైన మీ విశ్వాసము ఈ శోధనల చేత పరీక్షకు నిలిచిందే. యేసుక్రీస్తు ప్రత్యక్షమైనప్పుడు మీకు మెప్పును మహిమయు ఘనతయు కలుగుటకు కారణమగును అంటాడు. కాబట్టి వారు స్తుతిస్తూ ఉన్నారు. మనం కూడా ప్రభువును బట్టి ఆనందించాలి. మహాశ్రమల్లో ఉన్నవారు దేవునికి స్తోత్రము అంటున్నారు. స్తుతి చేయుట సారీ అండి స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరం. అందుకే యెహోవాను స్తుతించుట మంచిది అంటాడు. ఈ పదహారవ వచనం ప్రారంభంలో వారు దేవుని స్తుతిస్తున్నట్టుగా కనబడుతుంది. వెంటనే శోకం కనబడుతుంది. ప్రవక్త అంటున్నాడు, అయ్యో నాకు శ్రమ, నేను చెడిపోతుని చెడిపోతుని, మోసము చేయువారు మోసము చేయువారు చేయుదురు, మోసము చేయువారు బహుగా మోసము చేయుదురు అంటున్నాడు. ప్రజల మోసం ఇక్కడ తేటగా కనబడుతుంది. ప్రజల మోసం ఇక్కడ తేటగా, మోసం చేయువారు మోసం చేస్తారు, మోసం చేయువారు బహుగా మోసం చేస్తారు అంటున్నాడు. మరి మోసానికి తగిన ఫలమైన శిక్షను చూచి ప్రవక్త తల్లడిల్లిపోయాడు.
అది తలపోస్తూ హృదయంలో నొచ్చుకున్నాడు. ఇది మహాశ్రమల కాలపు దర్శనం అన్నమాట. ఇది మహాశ్రమల కాలం కాలపు దర్శనం. మరి దానియేలు కూడా అలాగే విలపించాడు. యిర్మీయా కూడా అలాగే ప్రజల యొక్క దోషాన్ని దోషాన్ని చూచి, ద్రోహాన్ని చూచి బహుగా ఏడ్చాడు యిర్మీయా కూడా. కాబట్టి ద్రోహం అనేది ద్రోహం అనేది నీచమైన పాపం. అందుకే అంత్య దినాల్లో అలాగే జరుగుతుందని ప్రభు చెప్పాడు. లూకా సువార్త ఇరవై ఒకటి పదహారు, తల్లిదండ్రుల చేతను, సహోదరుల చేతను, బంధువుల చేతను, స్నేహితుల చేతను మీరు అప్పగింపబడదు, వారు మీలో కొందరిని చంపింతురు. ఎవరంట అప్పగించేది ఎవరు, చంపేది ఎవరు అంటే తల్లిదండ్రులు, సహోదరులు, బంధువులు, స్నేహితులు. యోహాను సువార్త ఆరో అధ్యాయం డెబ్బై వచనం, అందుకు యేసు, నేను మిమ్మల్ని పన్నెండుగురిని ఏర్పరచుకొనలేదా? మీలో ఒకడు సాతాను అని వారితో చెప్పారు. కాబట్టి ద్రోహం అన్నమాట. అప్పుడే దేవుని స్తుతిస్తున్నారు. ప్రవక్త వారి యొక్క స్థితిని చూచి వాళ్ళు ఎలా ఉంటున్నారో దాన్ని గురించి విలపిస్తూ ఉన్నాడు. అయితే మనం ఎలా ఉంటున్నాం అనే దాన్ని మనం కూడా పరీక్షించుకోవాలి. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి ఈ అధ్యాయంలో. ప్రభు చిత్తమైతే రేపు దినం మరికొన్ని విషయాలు ధ్యానం చేసుకుందాం. దేవుడి వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించును గాక. ఆమేన్.